సో చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మనం ఆల్రెడీ షార్ట్లో చెప్పిందే మల్బెర్రీ ట్రీ. ఇది వచ్చి సి విటమిన్లో చాలా రిచ్గా రిచ్ ఇన్ విటమిన్స్. సో చూసారు కదా, ఇది కూడా అయితే మనం కాపుకి రెడీగా ఉంది. సో స్టార్ట్ అయింది కాపు. సో ఇది సో ఇది ఏంటంటే మనం ఇంకొక వన్ మంత్లో రిజల్ట్ అనేది చూడొచ్చు. సో చూసారు కదా, మొక్క అయితే చాలా చిన్నదండి, కానీ అది అప్పుడే కాపు మొదలైందో లేదో అప్పుడే ఇది కాపు అనేది స్టార్ట్ అయింది. సో మీరు క్లియర్గా చూడొచ్చు. చూసారు కదా ఎలా ఉందో.
సో చూసారు కదండి, ఇదైతే దానిమ్మ చెట్టు. కానీ ఇంత చిన్న మొక్కకి కాయలు కాయడం అనేది చాలా క్లిష్- కష్టమైన పని. ఎందుకంటే ఇది వచ్చి హైబ్రిడ్ మొక్క. ఇది మనకి నార్మల్గా వచ్చి నార్మల్ విత్తనం నుంచి వచ్చిన మొక్క కాదండి, హైబ్రిడ్ మొక్క. సో అందుకే దీనికి చిన్న మొక్క అయినా సరే ఇది బాగా fruits చూసారు కదా, ఎంత స- కొమ్మ ఎంత సన్నగా ఉన్నా కానీ ఇది ఎంత బాగా కాస్తుంది చూసారు కదా. fruits అనేది స్టార్ట్ అయింది. సో ఇది వచ్చి ఇది ఒక మొక్క, మన దగ్గర ఇంకొక మొక్క ఉంది. సో అది కూడా చూద్దాం మనం వెళ్ళి. సో చూసారు కదా, దానిమ్మకాయ fruiting అనేది స్టార్ట్ అయింది. సో దానిమ్మకాయ మీకు అందరికీ తెలిసిందే, దానిమ్మకాయ చాలా మందికి బ్లడ్కి ఏంటంటే గూగుల్ పరంగా చూసుకుంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కానీ మనం సైంటిఫిక్గా కానీ లేదంటే మన పెద్దల ప్ర చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే హెల్త్కి చాలా మంచిదని, లేదా బ్లడ్ బ్లడ్ పెరుగుతుందని చెప్పి ఇలాగా అనుకుంటూ ఉంటారు. సో మనం ఏంటంటే సైంటిఫిక్గాను తర్వాత పెద్దలు చెప్పిన విధంగా ఏ- ఏ విధంగా యూజ్ అవుతుంది ఏంటో కూడా ఈ వీడియోలో చూద్దాం.
మనం రెండో మొక్క చూసుకునేసరికి వచ్చి ఇది వచ్చి జాంకాయ మొక్క అండి. సో ఇది వచ్చి చిన్న మొక్క అయినా సరే fruiting ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి లాంగ్ తైవాన్ జామ్ అండి. చూస్తున్నారు కదా, మొక్క మొక్క చూసారు కదా, మొక్క చిన్నదైనా సరే fruiting అప్పుడే fruiting అనేది చాలా ఎక్కువ వచ్చిందండి ఇది. సో వచ్చే సంవత్సరానికి ఏంటంటే మనకి ఇంకా ఎక్కువ కాపు అనేది రావచ్చు. సో మీకు ఆ కాపు అంతా కూడా ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఫ్లవరింగ్ అనేది చాలా చోట్ల అనేది స్టార్ట్ అయిందండి.
సో ఇది వచ్చి మొక్క ఏంటంటే చిన్నదైనా సరే ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వచ్చింది. సో ఏంటంటే మీరు మనం టైం టు టైం ఏంటంటే ఏం చేయాలంటే టైం టు టైం దీనికి మనకి ఇవ్వాల్సిన పోషకాలు అందిస్తే చాలండి. మొక్క ఏదైనా సరే మనకి మనం దాన్ని ఎంత బాగా చూస్తామో అదే అది కూడా మనల్ని అంత బాగా చూస్తుంది. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, మనం మొక్కకి ఎంత బాగా పోషకాలు అందిస్తామో అవి కూడా మనల్ని అంతే బాగా చూసుకుంటే అంతే fruiting కూడా బాగా ఇస్తాయి.
సో మొక్కను ఎవరు నెగ్లెక్ట్ చేయకండి, ఏ మొక్కన్నా సరే.
తర్వాత మొక్క వచ్చేసరికి సపోటా మొక్క అండి. సో చూస్తున్నారు కదా, సపోటా మొక్క మనం ఇది కూడా కడియం నుంచి తీసుకొచ్చింది. సో ఇదైతే నెమ్మదిగా చాలా నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. సో వచ్చిన కాయ ఏంటనేది నేను నేను మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, విత్తనం అవి స్టార్ట్ అయింది, ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇదైతే ఈ సపోటా అనేది మనం ఫస్ట్ తెచ్చినప్పటి నుంచి అలాగే ఉంది చెట్టుకి. అన్నీ కూడా చిన్న మొక్కలేనండి మన దగ్గర, కానీ fruiting అయితే చాలా బాగా అంటే వచ్చే స్టార్ట్ అవుతుంది. సో ఇది వచ్చి లక్ష్మణ ఫలం అండి. సో నేను మీకు ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా, మన దగ్గర లక్ష్మణ ఫలం ఫ్రూట్ కూడా ఉందని. సో ఇదేనండి అది. సో చూసారు కదా, మొక్క చిన్నదే కానీ ఫ్లవరింగ్ కూడా, ఫ్లవర్ చూసారు ఎంత పెద్దగా ఉందో. నేనైతే ఏ మొక్కకి చూడలేదు ఎంత పెద్ద ఫ్లవర్ కాయడు, ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్కి తప్ప. సో చూసారు కదా, చిన్న పిందులండి ఇవి. సో చూస్తున్నారు కదా, మొక్క చిన్నదైనా సరే దానికి వచ్చే ఫ్లవర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఈ మొక్కలన్నీ ఎదగాలంటే మనకి ఇంకో కొద్దిగా టైం పడుతుందండి. ఆల్మోస్ట్ ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ పడుతుంది విత్ ఫుల్గా నీడ అది కావాలంటే. సో నెక్స్ట్ వచ్చేసి అంజీర్ అండి. అంజీర్ తెలిసిందే కదా మీకు అందరికీ, నేను చాలా షార్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాడిని. సో చూసారు కదా అంజీరు. అంజీర్ ఏంటంటే దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందికి తెలుసండి, అంటే ఇది ఒరిజినల్ ఎలాగుంటుందో ఏంటో అన్నది. సో మీకు మీరు డ్రై అయిన తర్వాత చూసుంటారు మ్యాక్సిమం అందరు కూడా అందరు కూడా ఏంటంటే డ్రై ఫ్రూట్ రూపంలో ఉండగా మీరు అంజీర్ చూసుంటారు, కానీ పచ్చిగా అంటే అది ఒరిజినల్ ప్రోడక్ట్ ఎలా వచ్చిందో అది మీకు ఆల్మోస్ట్ చాలా మందికి తెలియదండి. సో చూస్తున్నారు కదా, అంజీర్ అనేది ఇదేనండి పచ్చిది, ఇది ఇంకా పండలేదు. సో ఏంటంటే ఆల్మోస్ట్ అంజీర్ మొక్క కూడా ఏంటంటే ఆకులు అనేవి తక్కువ ఉంటాయండి. సో fruits అనేవి ఎక్కువ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇది ఒక రకమైన అంజీర్ అండి ఫ్రూట్. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఆరెంజ్ అండి, బత్తాకాయలు. మీకు జ్యూస్ కూడా చాలా బాగా చాలా బాగా ఎక్కువ వస్తుంది వీటి వీటిల్లో ఈ రకంలో. ఇవి ఏంటంటే మేము తెచ్చినప్పటి నుంచి కూడా అలాగే ఉన్నాయి. సో ఇవి కూడా నెమ్మదిగా స్టార్ట్ అవుతున్నాయి fruiting. సో చూసారు కదా, ఆరెంజ్ ఆరెంజ్ రకం అండి ఇది.
సో చూస్తున్నారు కదండి, ఇది వచ్చి సపోటా, ఇది లాంగ్ బనానా సపోటా. ఇది వచ్చి మనం స్టార్టింగ్ నుంచి నాటిన మొక్క అండి ఇది. సో చూసారు కదా, వీటికి ఫ్లవరింగ్ కూడా చూసారు నెమ్మదిగా ఎంత బాగా వచ్చిందో ఫ్లవరింగ్. ఉన్న అన్ని సపోటా మొక్కల్లో ఇది ఫ్లవరింగ్ బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా మీకు ఫ్లవరింగ్ కనబడుతుంది. ఇలా ఫ్లవరింగ్ ఉన్న టైంలో ఏంటంటే మనం మెయిన్గా వీటికి పోషకాలు ఇచ్చుకోవాలండి. సో అవి ఏంటంటే వాటిని అవి స్ట్రెంత్ గెయిన్ చేసుకుని అవి మనం ఇంకా బాగా కాపు రావడానికి ఉంటాయి. సో చూసారు కదా, ఫ్లవరింగ్ వచ్చిన వాటిల్లో ఖచ్చితంగా ఏంటంటే మీరు కేరింగ్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. సో చూసారు కదండి, ఫ్లవరింగ్ వచ్చే టైంలో మెయిన్ ఎక్కువగా ఏంటంటే ఈగలు, ఇటువంటి కందిరీగలు లాంటివి అవి వస్తూ ఉంటాయండి మీకు ఏంటంటే పాలినేషన్ చేయడానికి. సో వీటి నిండా ఏంటంటే ఫ్లవరింగ్ ఉందో చూసారు కదా, ఇది వచ్చి బాగా పెద్ద సైజు రేక్కాయ. సో చూసారు కదా, ఇవి పాలినేషన్కి కూడా పురుగులు అనేవి మనకి సాయం చేస్తేనే ఫ్లవరింగ్ అనేది బాగా అవుతుందండి. సో చూస్తున్నారు కదా, కందిరీగలు బాగా ఎక్కువగా వస్తున్నాయి. అవి ఏంటంటే ఒకదాని మీద ఒకటి వాలినప్పుడల్లా మేలు ఫిమేల్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద విత్తనం ఇప్పుడు ఎలాగంటే మన మనుషుల్లాగానండి ఫ్లవర్స్ కూడా. సో వాటికి సంబంధించి చూసారు కదా, ఫ్లవరింగ్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. ఫ్లవరింగ్ చూసారు కదా, చెట్టుకి అయితే నిండా ఫ్లవరింగ్ ఉందండి. అయితే కాయలు రావాల్సిన కోసమే మనం వెయిట్ చేయాలి కాయల కోసం. నెక్స్ట్ వచ్చి బత్తాయి అండి. బత్తాయి చూస్తున్నారు కదా, ఇది వచ్చి మన ముందు నుంచి మొక్క తెచ్చినప్పటి నుంచి fruiting ఉన్నా కానీ ఇవి ఏంటంటే సైజ్ పెరిగి సైజ్ అనేది ఎదిగాయి. సో చూస్తున్నారు కదా, సైజ్ అనేది ఇప్పుడు ముందు మీద సైజు పెద్ద సైజు వచ్చాయి బత్తాయి. సో వీటిలో కూడా జ్యూస్ కంటెంట్ అనేది చాలా బాగా ఎక్కువగానే ఉంటుంది. సో ఇంకా హార్డ్గా ఉన్నాయి, ఇంకా అవ్వాలి ఇవి. సో చూస్తున్నారు కదా, హైబ్రిడ్ మొక్క అండి ఇది. సో ఇప్పుడు దాకా మనం చూసుకున్న మొక్కల్లో ఏంటంటే మనకి fruiting అనేది స్టార్ట్ అయింది, అంటే కొన్ని కొన్ని మొక్కల వరకే. సో నెక్స్ట్ ఏంటంటే మీకు మనం తెచ్చిన కొబ్బరి మొక్కలు కూడా అవి కూడా ఏంటంటే గ్రోత్ అనేది బాగుందండి. మనం తెచ్చినప్పటికి ఇప్పటికి రిజల్ట్ అనేది బాగుంది. సో ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక మొక్క చూపిస్తాను, అది ఎలా ఎంత ఎదిగిందో చూద్దుకండి. సో చూసారు కదా, మేము తెచ్చినప్పటికి మొక్క ఎంత హైట్ ఉందండి, ఎంతవరకు నా చేయి చూస్తున్నారు కదా అంత హైట్ ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా గ్రోత్.
సో వాటికి ఏంటంటే వాటికి అవసరానికి మీ అవసరానికి తగ్గట్టు మనం వాటికి పోషకాలు అనేవి అందిస్తూ ఉంటే అవి కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయండి. ఫ్రూటింగ్ ఏం లేదండి, వాటికి కావాల్సిన స్ట్రెంత్ అంతా మనం అందియాలి. సో దాన్ని బట్టి మనకి తొందరగా అవి ఫ్రూటింగ్ రావడానికి అవుతుంది. లేదంటే నిపుణుల మీద సలహా తీసుకుని వాళ్ళ ద్వారా సలహా తీసుకుని మీరు ఏం చేయాలి ఏంటనేది తెలుసుకుంటే చాలండి. వాళ్ళు చెప్పినట్టు చేస్తే మీకు ఫ్రూటింగ్ కూడా తొందరగా స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన ఈ వీడియోలో ఏంటంటే మన ఫామ్లో ఏవైతే ప పళ్ళ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే కాపుకి వచ్చినాయో అవన్నీ కూడా మనం ఈరోజు చూసేద్దాం. So let us let's begin our show.